Hello beautiful people, welcome to my channel Sandhya's Lifestyle. ఈరోజు వీడియోలో నేను అరటికాయ bajji అండ్ ఇంకా చింతపండు పులిహోర అవి రెండు ప్రాసెస్ నేను చూపించబోతున్నా. దానికి ఫస్ట్ నేను బజ్జీకి కావలసిన పిండిని జల్లించుకుంటున్నాను. ఇది జల్లించుకున్నాక చూపిస్తా. అంటే దీనికి క్వాంటిటీ ఏం లేదు, నేను ఈరోజు ఒక అరటికాయ తీసుకున్నాను. దీనికి ఎంత శనగపిండి అవసరం అవుతుందో మీరు అంత తీసుకొని జల్లించుకోండి. జల్లించుకుంటే దాంట్లో ఏమైనా గరుగ్గా రాళ్ళ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి. కాబట్టి నేను జల్లించుకుంటున్నాను. పిండి అయితే ఇలా జల్లించుకునేసాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక చిటికెడంతా సోడా, వంట సోడా వేసుకుంటాం. అలానే కొద్దిగా కారం పొడి, మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా చాలు. ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం కదా. దీంట్లో వాటర్ పోసుకొని చిక్కగా క్వాంటిటీ చూసుకోండి, మరీ లూజ్గా ఉండకూడదు పిండి అనేది, కొంచెం గట్టిగానే ఉండాలి. అలానే మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. నేను చూపిస్తాను ఏ క్వాంటిటీలో ఉండాలి అనేది. అలా మిక్స్ చేసుకున్న తర్వాత బజ్జీలు వేసుకోవడమే. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఉండలేకుండా ఇలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాగా ఇంత థిక్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు అరటికాయ కట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అంటే, అరటికాయ కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకుంటే దాంట్లో ఉన్న జిగురు మొత్తం చేతికి అంటుకుంటూ ఉంటుంది. సో అలా అంటుకోకుండా ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ చేతికి అప్లై చేసుకొని అది పీల్ చేసుకుంటే చేతికి ఏమీ అంటుకోదు. అండ్ కట్ చేసుకున్న తర్వాత వెంటనే అది బ్లాక్ అయిపోతుంది కదా, సో అది బ్లాక్ అవ్వకుండా ఉండాలి అంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకో, అదే వాటరు ఉప్పు వేసుకొని దీంట్లో కానీ మీరు వేసుకున్నారంటే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ఇలాగా ఆయిల్ బాగా అప్లై చేసుకొని దీన్ని పీల్, అంటే ఇది జారిపోకుండా చూసి జాగ్రత్తగా పట్టుకొని నైఫ్తో కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ అప్లై చేసాం కదా, అది జారిపోతూ ఉంటుంది. సో చూసి జాగ్రత్తగా చేసుకోవాలి. చాక్కి కూడా లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి, ఎందుకంటే ఆ జిగురు చేతికి చాక్కి కూడా అంటుకునేస్తూ ఉంటుంది కదా. కాబట్టి చూసారు కదా, వెంటనే నల్లగా అయిపోతూ ఉంది. జస్ట్ సెకండ్స్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్కి అది చేంజ్ అయిపోతూ ఉంది. కాబట్టి కట్ చేసిన వెంటనే సాల్ట్ వాటర్లో వేసుకోవడానికి పక్కన గిన్నెలో వాటర్ పోసి రాళ్ళు ఉప్పు వేసి పెట్టినాను. మొత్తం ఇలాగా పీల్ చేసుకునేసాను. ఇప్పుడు దీన్ని హాఫ్ చేసి రెండు ముక్కలుగా దీంట్లో వేసేసుకుంటున్నా.
ఇది ఇలాగా పీల్ చేసుకునేసాం కదా, దీన్ని ఇలాగ స్లైసర్ పెట్టుకొని దీన్ని ముక్కలు చేసుకోవడమే. ఒకవేళ స్లైసర్ అవైలబుల్ లేదు అంటే మనం నైఫ్ కూడా పెట్టుకొని చిన్న సన్నగా ఇది కట్ చేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు నేను అంతేనండి, ఇది నేను పీసెస్ చేసి పెట్టుకునేసాను వాటర్లో వేసి. చెప్పాను కదా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్నాను, అందుకే ఇది తెల్లగానే ఉంది, లేకపోతే కలర్ చేంజ్ అయిపోతుంది. సో పిండి కూడా రెడీగా ఉంది, మిక్స్ చేసి పెట్టుకునేసాం కదా. ఇంకా ఇది బజ్జీలు వేయడమే. ఒక బాండి పెట్టుకొని ఆ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని హీట్ చేసుకుందాం. మరి ఓవర్ హీట్ చేసుకోకండి, నార్మల్ హీట్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఓవర్ హీట్ అయిందంటే అది కలర్ చేంజ్ అయిపోతుంది కానీ ఉడకదు bajji లోపల. కాబట్టి నార్మల్ హీట్ వచ్చే వరకు ఇది హీట్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము బజ్జీలు వేసుకుందాము. చూసారు కదా, మనం ఇది సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఇదైతే కలర్ అలానే ఉంది, చేంజ్ అవ్వలేదు. ఇలా ఆయిల్లో ఎక్స్ట్రాస్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ మనము వేసేటప్పుడు ఇలా అనేసి వేసామంటే ఎక్స్ట్రాస్ రాకుండా ఉంటుంది. ఇలా వేసుకున్నాం కదా, దీన్ని సిమ్లో కుక్ చేసుకుందాము. మరి ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా చూసుకోండి, అప్పుడే బాగొస్తాయి. ఈ బజ్జీలు మనము వేసిన వెంటనే టచ్ చేయకూడదు, కదిలించకూడదు. ఒక 1 or 2 మినిట్స్కి అవే పైకి ఫ్లోట్ అవుతాయి. ఫ్లోట్ అయిన తర్వాత అన్నిటినీ ఇలాగా తిప్పించుకొని 2 సైడ్స్ బాగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, ఇదైతే ఫ్రై అయిపోయింది. నేను తీసేస్తున్నాను. కలర్ లైట్గా ఉంది అనుకుంటారు కదా, కానీ ఇది బయటకు తీసినాక కలర్ చేంజ్ అవుతుంది. సో ఇదైతే కుక్ అయిపోయింది, నేను తీసి సపరేట్ పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను రిమైనింగ్ కూడా వేసి డీప్ ఫ్రై చేసుకుంటాను. సెకండ్ టైం వేసుకున్నాను కదా, ఇది కూడా ఫ్రై అయిపోయింది బాగా. ఇప్పుడు నేను దీన్ని సపరేట్ తీసుకుంటున్నా. చూసారు కదండి, ఆయిల్లో అయితే ఏమి ఎక్స్ట్రా పిండి ఏమీ లేదు. నేను ఆల్రెడీ చూపించాను కదా, మనం వేసేటప్పుడు అది గిన్నెకి కానీ అలాగా తట్టేసి వేసాము అంటే ఎక్స్ట్రాస్ ఏమీ పడకుండా ఉంటుంది, నీట్గా కూడా ఉంది ఆయిల్. అండ్ ఇక్కడ bajji రెడీ అయింది. నేను ఇందులో 2 టిప్స్ చెప్పాను కదా. ఒకటి, మనము bajji అది అరటికాయ కట్ చేసుకునేటప్పుడు చేతికి ఇంకా నైఫ్కి కూడా ఆయిల్ అప్లై చేసుకున్నాము అంటే ఆ జిగుడు లేకుండా ఉంటుంది, నీట్గా కట్ అయిపోతుంది. ఇంకొకటి, కట్ చేసుకున్నాక అది సాల్ట్ వాటర్లో కానీ వేసామంటే తెల్లగానే ఉంటుంది. సో ఈ టిప్స్ ఫాలో చేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను bajji అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా చింతపండు పులిహోర ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు చింతపండు పులిహోరకి కావలసిన పదార్థాలు. ఇది చింతపండు నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా, మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకునేసాను దీన్ని. ఇంకా ఇది పోపుకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు తీసుకున్నా కాబట్టి కారంకి సరిపడా తీసుకోండి. ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఇంకా శనక్కాయ గింజలు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ తీసుకుంటున్నాం. ఒక 3 to 4 tablespoons oil. ఇది హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకుంటున్నాను. కరివేపాకు, శనక్కాయ గింజలు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుందాం, అలానే ఎండుమిర్చి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది పచ్చిమిర్చి అంతా. ఇది ఎండుమిర్చి ఫ్రై అయిందా లేదా ఎలా తెలుస్తుంది అంటే, మనం వేసేటప్పుడు ఫ్లాట్గా ఉంటుంది, తర్వాత ఇలాగా కొంచెము ఉబ్బుతుంది అనమాట. సో అప్పుడు అది బాగా కుక్ అయినట్లు. ఇది బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకొని అది కొంచెం స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుందాము. దీంట్లో ఇంగువ అనేది మస్ట్ వేసుకుంటే బాగుంటుంది పులిహోరలో. ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుది గుజ్జు వాటర్ దీంట్లో వేసుకుందాము. చింతపండు వాటర్ దీంట్లో వేసుకున్నాం కదా, ఇది ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఫుల్ అంటే వాటరీగా ఉంటుంది. మనం కావాలంటే ఇంకా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది బాగా ఉడికిపోయి చిక్కగా అయినాక క్వాంటిటీ అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. ఎక్కువ పులుపు అనిపించకూడదు అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ చింతపండు క్వాంటిటీ కూడా మీరు తక్కువ తీసుకోండి. పులుపు ఉండాలి కొద్దిగా అంటే కొద్దిగా ఎక్కువే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను పసుపు ఇంకా ఉప్పు ఇవి రెండు కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసి ఇప్పుడు దీన్ని నేను ఒక 15 మినిట్స్ వరకు ఉడకబెట్టుకుంటాను. బాయిల్ చేసుకుందాం దీన్ని. ఈ వాటరీ కన్సిస్టెన్సీ ఉంది కదా, అది బాగా ఉడికి ఆయిల్ ఫ్లోట్ అవ్వడానికి టైం పడుతుంది, ఒక 10 to 15 minutes పడుతుంది. సో ఇది మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, చాలామంది ఇందులో చెనిక్కాయ గింజలు వేసేస్తే మెత్తగా అయిపోతుంది, నానిపోతుంది అని ఫీల్ అవుతారు కదా. అలా ఒకవేళ అవ్వకూడదు అనుకుంటే మీరు పోపు ఏమి పెట్టుకోకుండా నార్మల్ దీంట్లో కొద్దిగా ఆయిల్ పోసి మిర్చి అవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాక చింతపండు వాటర్ ఉంటుంది కదా, అది మాత్రం వేసి బాగా ఉడకబెట్టుకొని దాని తర్వాత రైస్లో కలుపుకొని సపరేట్గా పోపు కూడా పెట్టుకోవచ్చు. ఆ ప్రాసెస్ కూడా ఫాలో అవ్వచ్చు. అంతే, ఇది మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి మూత పెట్టి ఒక 15 మినిట్స్ నేను దీన్ని ఉడకబెట్టుకుంటాను. తర్వాత మిడిల్లో ఒకసారి దాన్ని చూసుకుంటూ ఉండండి అడుగంటకుండా. 5 మినిట్స్ తర్వాత ఇది నేను ఓపెన్ చేశాను. నేను పోసిన క్వాంటిటీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్ లైన్, ఇక్కడ వరకు నేను వాటర్ పోసాను, క్వాంటిటీ అనేది తగ్గింది. సో ఇంకొక 10 మినిట్స్ దీన్ని బాగా థిక్నెస్ వచ్చే వరకు, అంటే 10 మినిట్స్ ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ టైం కూడా పట్టచ్చు అది థిక్నెస్ రావడానికి. సో థిక్నెస్ వచ్చే వరకు దాన్ని బాగా ఉడకబెట్టుకుందాము. ఒకవేళ మీరు దగ్గరే ఉండి చూసుకునేలా ఉంటే కొంచెం నార్మల్ ఫ్లేమ్లో కూడా పెట్టుకొని దీన్ని కుక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ లేదు మీకు ఏదైనా వర్క్ ఉంది అన్నప్పుడు సిమ్లో పెట్టేసి దీన్ని కుక్ చేసుకోండి, లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంది. చూసారు కదా, ఇది ఆఫ్టర్ 10 మినిట్స్ క్వాంటిటీ అనేది ఇంకా కొంచెం ఇది రెడ్యూస్ అయింది. నేను వేసిన క్వాంటిటీ ఇక్కడ వరకు నింది వాటర్, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. సో క్వాంటిటీ అనేది కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. సో చూసారు కదా, నేనైతే ఇది దగ్గర నుంచి చూసుకుంటూనే ఉన్నాను కాబట్టి హైలో పెట్టి దీన్ని బాగా కుక్ చేసుకుంటున్నా. ఇది బాగా బాయిల్ అవుతుంది, ఇంకా దగ్గర పడాలి, ఇంకా టైం పడుతుంది, నేను పడినాక చూపిస్తాను. చూసారు కదా, ఆయిల్ అనేది ఫ్లోట్ అవుతూ ఉంది. ఈ కన్సిస్టెన్సీకి రావాలి, ఇంత థిక్ కన్సిస్టెన్సీకి రావాలి. ఇది ఈ చింతపండు పులుసు అంటారు కదా, ఇది ఈ కన్సిస్టెన్సీకి వస్తే రెడీ అయినట్లు. ఇంకా దీన్ని ఆఫ్, ఇంకా మీకు థిక్గా కావాలి అనుకుంటే ఇంకొక 5 మినిట్స్ కూడా పెట్టచ్చు. నాకు ఇదైతే సరిపోతుంది. అండ్ నాకు ఈ ప్రాసెస్ మొత్తంకి ఒక 20 మినిట్స్ పట్టింది ఇది బాగా దగ్గర పడడానికి. చూసారు కదా, వాటర్ నేను ఇక్కడ వరకు వేసాను వాటర్ అనేది, అది ఈ కన్సిస్టెన్సీకి వచ్చింది. సో ఇదైతే ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది. నేను ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని రైస్ యాడ్ చేసుకుంటాను.
రైస్ నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, చల్లారిపోయింది కూడా. ఇప్పుడు దీన్ని నేను దీంట్లోకి మిక్స్ చేసుకుంటాను. రైస్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీరు ఒకసారి సాల్ట్ చూసుకోండి సరిపోయిందా లేదా అనేసి. ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇది మనము నైటే కలిపి నెక్స్ట్ డే మార్నింగ్కి తింటే టేస్ట్ అనేది ఇంకా అల్టిమేట్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఇప్పుడే తినాలి అనుకుంటే ఇది మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసి తిన్నామంటే అది బాగా రైస్లోకి ఊరింటుంది కదా ఆ చింతపండు పులుసు అనేది, సో టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు నేను ఇది మిక్స్ చేసి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే డిన్నర్కి తీసుకుంటాం ఇది. సో ఇది మిక్స్ చేసాక చూపిస్తాను. అంతే, పులిహోర అయితే రెడీ అయిపోయింది. నేను బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తాను. అవర్ అని చెప్పాను కదా, ఇది నేను మిక్స్ చేసి పెట్టి హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు నేను దీన్ని సర్వ్ చేసుకుంటున్నా ప్లేట్లోకి. అంతేనండి, మనం ప్రిపేర్ చేసుకున్న bajji అది ఈవినింగ్ స్నాక్ రెసిపీగా కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. అండ్ ఇంకా చింతపండు పులిహోర రెండు రెడీ అయిపోయింది. ఇది నేను నైట్ డిన్నర్ కని ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. If you like the video, please like, share and subscribe. Thank you for watching.